My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, నమస్తే, అందరు బాగున్నారండి? ఖుషి ఖుషి ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ టైం ఫస్ట్ ఎపిసోడ్ వచ్చింది కదా, మీరు అందరూ చూసారని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వాట్సాప్లో బోల్డ్ అని మెసేజ్లు వచ్చాయి, యూట్యూబ్లో కూడా చాలామంది ఆ ఎపిసోడ్ చూసుకుంటూ చాలా కామెంట్స్ చేశారు, చాలా బాగుంది ఎపిసోడ్, కాన్సెప్ట్ కూడా చాలా బాగుందని. Thank you, thank you so much. అందుకని ఈ ఎపిసోడ్ని ఫస్ట్ ఏమనుకున్నామంటే సాటర్డే సండే వేద్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ ఈ రెస్పాన్స్ చూసిన తర్వాత వీక్లీ మొత్తం వేస్తే ఎలా ఉంటుంది అనేది ప్లాన్ చేస్తున్నాము. దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. ఖుషి ఖుషి ప్రోగ్రాంలో ప్రతి ఎపిసోడ్లోనూ నలుగురిని పిక్ చేస్తామండి. ప్రతి ఎపిసోడ్లో నలుగురు పార్టిసిపెంట్స్ ఉంటారు. ఆ నలుగురికి నేను కాల్ చేస్తాను. కాల్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతాను. ప్రతి క్వశ్చన్ అడిగిన తర్వాత 20 సెకండ్స్ టైం ఇస్తాను. ఈ 20 సెకండ్స్ లోపు మీరు ఆన్సర్ చేయాలి. నలుగురు ఆన్సర్స్ చేస్తే నేను డ్రా తీసి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను. వీళ్ళల్లో ముగ్గురు ఆన్సర్ చెప్పలేక ఒక్కరే చెప్పారనుకోండి, ఆ ఒక్కరికి గిఫ్ట్ ఇస్తాను. ఇది మన ఎపిసోడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఖుషి ఖుషి ప్రోగ్రాంలో చాలా సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయండి. మీరు అందరూ చక్కగా చాలా సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు. ఎందుకంటే మీరు అందరూ ఏ ఐఏఎస్కో ఐపీఎస్కో ప్రిపేర్ అవ్వట్లేదు. సరదాగా ఈ ఎపిసోడ్ని ఎంజాయ్ చేసి గిఫ్ట్ గెలుచుకోవాలనేదే మా ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఏదో హార్డ్ క్వశ్చన్స్ అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది కాదు. ఓకే, సో ఈ ఎపిసోడ్లో మీరందరూ కూడా మీకు కాల్స్ రావాలనుకుంటే మీరు ఖుషి ఖుషిగా అని టైప్ చేసి మీ పేరు, ఏజు, మీ డిస్టిక్ నేము మాకు వాట్సప్ చేయండి. వాట్సప్ చేయాల్సిన number 9666316631. My name is Sukumar Reddy. Okay, first caller ఎవరో ఒకసారి ఆ నేమ్స్ చూసి ఫస్ట్ కాలర్కి నేను ఫోన్ చేస్తాను. నేను క్వశ్చన్ అడిగిన తర్వాత చూసేవాళ్ళు మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. నేను ఆన్సర్ రివీల్ చేసిన తర్వాత మీ ఆన్సర్ రైటా రాంగ్ అనేది చెక్ చేసుకొని అది కూడా కామెంట్ చేయండి. ఖుషి ఖుషి ప్రోగ్రామ్ని మనం అందరం కలిసి ఇప్పుడు ఖుషి ఖుషిగా ఆడదాం. ఆ ఫస్ట్ నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను కాల్ చేస్తాను. ఫస్ట్ కాలర్ వచ్చేసి వందన గారు. ఓకే, వందన గారు తిరుపతి అంట. తనకి కాల్ చేద్దాం. వందన గారికి కాల్ చేస్తున్నాను, చూద్దాం. రింగ్ అవుతా ఉంది. వందన గారు లిఫ్ట్ చేయండి.
హలో.
హలో వందన గారు, నమస్కారం అండి. ఖుషి ఖుషి ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి సార్.
ఓకే, మీరు రెడీగా ఉన్నారా మాట్లాడడానికి?
చెప్పండి సార్.
ఓకే, ఇప్పుడు మీ ఖుషి ఖుషి ప్రోగ్రామ్ ఫస్ట్ చూసారా?
చూసాను సార్, చాలా బాగుంటుంది మీ programme.
Okay, thank you, thank you so much. Khushi Khushiga programme ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, ఎలా ప్లే చేయాలో మీకు తెలుసు కదా?
అవునండి, నేను వాట్సాప్లో అప్లై చేశాను నెంబర్కి.
ఓకే, అదే మీరు వాట్సాప్లో అప్లై చేశారు కాబట్టి, ఎన్రోల్ చేసుకున్నారు కాబట్టి నేను మీకు కాల్ చేశాను.
మేము ఇంత తొందరగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి మీ దగ్గర నుంచి కాల్.
<laughs> ఓకే ఓకే
చాలా ఎక్సైటింగ్ గా ఉంది మీ కాల్, మీ నుంచి కాల్ రావడము.
ఓకే. నాకు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎందుకంటే మీరు గిఫ్ట్ గెలుచుకుంటారా గెలుచుకోరా అనేది.
తప్పకుండా గెలుచుకుంటాను సార్.
నేను కూడా మీరు గెలుచుకోవాలని 100% కోరుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్ అడగనా మిమ్మల్ని?
అడగండి సార్.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడిగిన తర్వాత 20 సెకండ్స్ టైం ఇస్తాం యాక్చువల్లీ ఫస్ట్ ఎపిసోడ్లో.
సార్ ఓకే
20 సెకండ్స్ ఏమంటారా, 30 సెకండ్స్ ఏమంటారా?
సార్, కొంచెం ఈజీ క్వశ్చన్ ఇవ్వండి సార్, దాన్ని బట్టి.
క్వశ్చన్స్ ఈజీగానే ఉంటాయండి. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ కాదు ఇది టఫ్గా ఇవ్వడానికి, ఈజీగా ఉంటాయి.
అంటే
మీరు ఖుషి ఖుషిగా ఆడి ఖుషి ఖుషిగా గిఫ్ట్ గెలుచుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశం.
Thank you sir, but అంటే ఉంటుంది కదండి, అందుకే కొంచెం ఇవ్వండి సార్ ప్లీజ్.
ఏదో అన్నారు, అది వాయిస్ కట్ అయింది,
మీకు సార్
మీ వాయిస్ కట్ అయింది, నాకు వినిపించలా.
అంటే గిఫ్ట్ గెలుచుకోవాలని అందరికీ ఉంటుంది కదా సార్, కొంతమంది కొంచెం ఈజీ క్వశ్చన్ ఇస్తే తొందరగా గెలిచేసుకోవచ్చు.
అవును,
అది నేను చాలా వెయిట్ చేస్తున్నాను అసలు మీ ఎపిసోడ్, ఏమంటారు మీ కాల్ గురించి అసలు.
ఓకే సరే, అయితే మనం స్టార్ట్ చేద్దాం.
సార్
ఓకేనండి. ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను, మీరు దానికి ఆన్సర్ చేస్తే మీ పేరు రాసుకుంటాను. మిగతా ఇంకా ముగ్గురు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను క్వశ్చన్స్ అడుగుతాను, వాళ్ళు ముగ్గురు కూడా ఆన్సర్ చెప్తే మీ నలుగురు పేర్లు ఇగో ఈ బౌల్లో రాసి వేసి నేను డ్రా తీస్తాను. ఆ డ్రాలో ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా. ఓకే, ఓకేనండి.
ఓకే అండి.
ఓకే అండి, ప్లే చేస్తున్నాను చూడండి. ఎన్ని నెంబర్స్ ఉన్నాయి, అవి ఏంటి చెప్పండి ఇప్పుడు.
Sir 6 8 4 0 1
6 8 6 8 1
4
4
0 2
0 2.
6 8 2 4 1 10 9.
మీరు మొత్తము 8 చెప్పారు.
సార్
ఇంకొకటి ఉంది,
9 చెప్పాను కదా, 8 8 కూడా 6 కూడా చెప్పాను. ఇంకా
ఇంకొకటే నెంబర్ ఉంది, ఇంకొకటే ఉంది, ఒకటే ఉంది, ఒకటే ఉంది.
3 ఉంది సార్, 3.
3.
సార్
ఓకే
అంతేనండి.
డన్.
1 కూడా చెప్పాను కదా
3 కన్సిడర్ చేద్దామా? 1 సెకండ్. 3 కాకుండా ఇంకొక నెంబర్ ఉంది, మొత్తం 9. 3 కన్సిడర్ చేయడానికి లేదు అక్కడ, యాక్చువల్లీ ఇంకొక నెంబర్ ఉంది. ఇంకొకటి చెప్తే మీరు కరెక్ట్ చెప్పినట్టు.
సార్. ఇంకొక నెంబర్ ఏముందో అర్థం కావట్లేదు నాకు అందులో.
<laughs> ఓకే,
6 8 3 2
3 లేదు, 3 లేదు, 3 కాకుండా మొత్తం 9 నెంబర్స్. మీరు 8 చెప్పారు, ఇంకొక నెంబర్ చెప్పాలి.
చెప్పు తొందరగా.
వందన గారు సారీ, టైం అప్, ఎప్పుడో అయిపోయింది. మీరు 8 చెప్పారు కదా అని చెప్పేసి నేను ఇంకొంచెం టైం ఇచ్చాను, కానీ మీరు చెప్పలేకపోయారు. సారీ.
Okay sir,
ఓకేనా అండి? ఇంకొక
thank you, హ్యాపీగా ఉంది సార్.
ఇగో నేను చెప్తాను చూడండి ఒకసారి మీరు ఏమేమి మిస్ అయ్యారు అనేది.
చెప్పండి సార్.
ఓకేనా? మీరు 40 మిస్ అయ్యారు.
అవును సార్, మీరు ఆఫర్ చెప్పారు.
అన్నీ చెప్పారు, 40 ఒకటి చెప్పలేదు. 40 చెప్తే బాగుండేది, మీరు విన్ అయ్యేవాళ్ళు. ఓకేనా అండి?
ఓకే అండి.
రైట్ అండి, better luck next time.
Okay sir, మాట్లాడినందుకు సంతోషంగా ఉంది సార్.
Bye.
నేను ఎప్పుడైనా ట్రై చేస్తాను ఖచ్చితంగా.
Sure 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 అండి. Thank you అండి, thank you so much, all the best అండి next time.
Okay sir, thank you,
Right అండి, బాయ్ బాయ్.
bye sir.
Okay అండి, వందన గారితో మాట్లాడాము. మొత్తం 9 నెంబర్స్కి 8 నెంబర్సే చెప్పింది, ఒక 40 నెంబర్ అనేది మిస్ అయింది. అది చెప్తే ఆమె విన్ అయ్యేది, ఆమె నేమ్ రాసి దీంట్లో నేను వేసేవాడిని, కానీ ఆమె చెప్పలేకపోయింది. సో నెక్స్ట్ ఎవరు చెప్తారు ఏంటి, నెక్స్ట్ కాలర్ ఎవరో చూద్దాం ఒకసారి. ఏంటంటే కాలర్స్ నలుగురు ఆన్సర్ చెప్తే నలుగురు పేర్లు రాసి దీంట్లో వేస్తాను. ముగ్గురు చెప్తే ముగ్గురు, ఇద్దరు చెప్తే ఇద్దరు. ఒక్కరే చెప్పారనుకోండి, ఆ ఒక్కరికి డ్రా ఏం అవసరం లేదు, డైరెక్ట్ గిఫ్ట్ ఇచ్చేస్తాము. గిఫ్ట్ ఏంటంటే మిక్సీ. మీరందరూ కూడా ఈ షోలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే 9666316631 నెంబర్కి మీ పేరు, ఏజు, మీ డిస్టిక్ నెంబర్ వాట్సాప్ చేయండి. నేనే మీకు కాల్ చేస్తాను, క్వశ్చన్ అడుగుతాను, మంచి గిఫ్ట్ ఇస్తాను. ఈ ఎపిసోడ్లో మిక్సీ గెలుచుకోవచ్చు. చూసే ఆడియన్స్ అందరూ నెక్స్ట్ నేను క్వశ్చన్ అడుగుతాను కదా, మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. నేను ఆన్సర్ రివీల్ చేసిన తర్వాత మీరు చెప్పిన ఆన్సర్ రైటా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ కామెంట్ చేయండి, మీరు మిస్టేక్ చేశారా రైట్ ఆన్సర్ చేశారా అనేది. ఓకే, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ కాలర్ ఎవరో చూద్దాం. నెక్స్ట్ కాలర్ వచ్చేసి మదన్. మదన్ గారికి కాల్ చేద్దాం. హలో హలో మదన్ గారా అండి?
హలో, ఎవరు? హలో,
హలో మదన్ గారా అండి, నేను ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నానండి.
ఎవరు?
హలో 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 మదన్ గారు, వినిపిస్తుందా? సిగ్నల్స్ ఉన్నాయా మీకు?
సార్ చెప్పండి చెప్పండి సార్, కొంచెం సిగ్నల్ వీక్ ఉన్నట్టుంది.
ఒక్కసారి కొంచెం బయటకో అటుపక్కో ఇటుపక్కో రండి, సిగ్నల్ ఎటుంటే అటు ఇలా మొబైల్ పట్టుకొని రండి.
యా వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
My star media, my star media
Okay sir, okay sir, okay sir. ఇప్పుడు ఓకేనా
ఓకే.
సార్? ఇప్పుడు ఓకేనా? డన్ డన్ సార్, చెప్పండి సార్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు వినిపిస్తా ఉంది. వచ్చేసారా? బయటకు వచ్చారా? పక్కకు వచ్చారా? పైకి వెళ్ళారా <laughs> సిగ్నల్ కోసం?
యా వచ్చాను, పక్కకు వచ్చాను సార్, పక్కకు వచ్చానండి.
ఓకే మదన్ గారు, ఏం చేస్తూ ఉంటారు మీరు? మీరు ఏం చేస్తుంటారు?
Bank sir,
Hello,
bank employee.
bank employee, full cash party అనమాట. సూపర్. హైదరాబాద్ అండి?
బ్యాంక్ వాళ్ళదండి, మనం ఎంప్లాయ్ అండి అంతే.
<laughs> బ్యాంకు వాళ్ళదే, ఎంప్లాయ్ మీరైనా మీ చుట్టూ పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీ చుట్టూ క్యాష్ తిరుగుతుందా లేదా?
యా
మీరు మంచి క్యాష్ పార్టీ కాదా?
అంటే చూడడమే సార్, మనకు ఫీజు ఏమి ఉండదు సార్.
ఏదో సార్ చూడ్డానికైనా కనిపిస్తుంది కదా, కొంచెం ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది, మనీ చూస్తూ ఉంటే సంపాదించాలనేది.
అంతేలేండి సార్, అంతే అంతే, చూస్తూ సాటిస్ఫాక్షన్ అనమాట.
హైదరాబాదా? ఎస్, మీది హైదరాబాదా?
Hyderabad.
Okay okay okay. ఒక ఫోటో డిస్ప్లే చేస్తాను,
Yeah okay sir,
దాంట్లో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు, వాళ్ళు ఎవరనేది చెప్పాలి.
okay sir, okay sir,
రెడీనా sir?
done done sir.
Okay, మీకు 30 seconds time sir.
Only 30 seconds sir?
అవునండి, యాక్చువల్లీ 20 నేనండి, మీకు 30 ఇచ్చాను నేను, బ్యాంక్ ఎంప్లాయ్ అన్నారు కాబట్టి. <laughs> అది చూడండి,
Okay okay, చూస్తున్నాను సార్.
మీ టైం స్టార్ట్ అయిందండి.
బాగా బ్లర్రింగ్ కనబడుతుంది సార్, తెలియదు.
బ్లర్నింగ్ లేదు సార్, బాగుంది చూడండి, క్వాలిటీ HD క్వాలిటీలో ఇచ్చాం మీకు.
ఓకే ఓకే,
15 సెకండ్స్ అయిపోయింది.
రైట్ సైడ్ ఎవరంటే రమ్యకృష్ణ గారండి.
ఓ సూపర్,
ఎవరు
టైం అయిపోతాను చెప్పండి.
అనుపమ ఏమో అనిపిస్తుంది సార్.
కంగ్రాచులేషన్ సూపర్ మదన్ గారు, పర్ఫెక్ట్ గా చెప్పారు.
అవునా సార్? అవునా?
<laughs> పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. చూడండి, నేను ఆన్సర్ డిస్ప్లే మొత్తం కంప్లీట్గా చేస్తున్నాను చూడండి ఒకసారి.
Sure sir, sure sir,
మీరు సూపర్గా ఆన్సర్ చేశారు, మీరు చెయ్యరు కావచ్చు అనుకున్నా నేను.
super super.
అదండి, ఇప్పటికీ మీరు సెకండ్ కాలర్ ఈ ఎపిసోడ్లో. ఇంకొక ఇద్దరికి కూడా నేను కాల్ చేసేది ఉంది, వాళ్ళకు కూడా questions అడుగుతాను.
Okay
అడిగిన తర్వాత మీరు ఒక్కరే ఆన్సర్ చెప్పారా, మిగతా వాళ్ళు కూడా ఆన్సర్ చెప్పారా చూసి, మిగతా వాళ్ళు కూడా ఒకవేళ ఆన్సర్ చెప్తే ఇదిగో ఏంటండి
ఇదే క్వశ్చన్ అందరు అడుగుతా సార్? ఇదే క్వశ్చన్ వేరే క్వశ్చన్ అడుగుతారు సార్ మీరు?
వేరే వేరే మీరు ఆల్రెడీ ఇది చెప్పారు కాబట్టి వాళ్ళకి వేరే అడుగుతాను.
Okay okay
okay, మీ అందరివి ఇగో దీంట్లో వేసేసి నేను డ్రా తీస్తాను. లేదు మీరు ఒక్కరే ఆన్సర్ చెప్తే మీరు మిక్సీ గెలుచుకుంటారు.
okay Super super.
ఓకేనండి?
Okay sir,
Right sir, bye bye.
thank you sir, thank you నాకు కాల్ చేసినందుకు.
ఇప్పుడు మదన్ గారు ఆన్సర్ చెప్పారు కాబట్టి మదన్ గారి పేరు రాసి బౌల్లో వేస్తాను. ఓకే, మదన్ గారి పేరు రాసి బౌల్లో వేస్తున్నాను. ఓకే, మీరందరూ కూడా ఫస్టే గెస్ చేసి ఉంటారు, అవన్నీ కూడా మీరు కింద కామెంట్ చేసి ఉంటారు. ఒకసారి చెక్ చేసుకున్నారా మీరు రైట్ ఆన్సర్ చెప్పారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. <laughs> ఓకే, అలాగే చూస్తున్న వాళ్ళందరూ ఇప్పుడు నెక్స్ట్ జాయిన్ అయిన వాళ్ళు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే క్వశ్చన్కి కామెంట్ కూడా చేయండి. ఓకే, నెక్స్ట్ కాలర్ కూడా చూద్దాం. అలాగే ఇంకొకటి, ఇప్పుడు దీంట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మీ name, age, district name type చేసి వాట్సాప్ చేయండి. ఓకే, 9666316631. అయినా కన్ఫ్యూజన్గా ఉంటే ఇక్కడ నెంబర్ని చూసారా, అదే నెంబర్, దానికి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కాలర్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కాలర్ వచ్చేసి వైదేహి గారు, వైజాగ్ అంట. చూద్దాం, వైదేహి గారు ఆన్సర్ చేసి
హలో
హలో వైదేహి గారా అండి?
హలో,
హలో వైదేహి గారా?
అవునండి.
వైదేహి గారు, నేను ఖుషీ ఖుషీగా ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నానండి. సుకుమార్ని మాట్లాడుతున్నాను, my star media.
hi Sir, నమస్తే సార్, చెప్పండి.
నమస్తే అండి, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేనండి బ్యూటీషియన్ అండి.
Beautician, okay, great job. మా సిస్టర్ కూడా బ్యూటిషియనే.
అవును సార్.
<laughs>
అవును సార్, అవును సార్. మీ ప్రోగ్రామ్ చూసాను సార్, చాలా బాగుంది కాన్సెప్ట్ అంతా కూడా.
Thank you, thank you so much. మీలాగే చాలా మంది మెసేజ్లు చేశారు, ప్రోగ్రామ్ కింద కూడా చాలా మంది కామెంట్ చేశారు చాలా బాగుందని. సో దాన్ని ఏంటంటే యాక్చువల్లీ సాటర్డే సండే వేద్దాం అనుకున్నాము యూట్యూబ్లో.
అవును.
సో ఇంతమంది చాలా వాట్సాప్లో అయితే చాలా కొన్ని వేల మెసేజ్లు వచ్చాయి.
ఓకే సార్.
సో మీ ఆ రెస్పాన్స్ చూసేసి ఏంటంటే దాన్ని లైవ్ చేసి వీక్లీ చేద్దామన్న దాంట్లో ఉన్నాం, మార్కెటింగ్ అవన్నీ చూస్తూ ఉన్నాము.
అవును సార్, అవును sir. Okay sir, okay sir, all the best sir.
Anyway, thank you, thank you, thank you so much. ఈరోజు నేను మీకు క్వశ్చన్ అడగబోతున్నాను. అడిగే ముందు ఈరోజు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మిక్సీ.
Okay sir.
ఓకేనండి, మీరు ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ చెప్తే, మీకంటే ముందు మదన్ గారిని వేరే క్వశ్చన్ అడిగాను, ఆయన రైట్ ఆన్సర్ చెప్పారు. ఆయన నేమ్ రాసి ఇగో ఈ బౌల్లో వేశాను. నెక్స్ట్ మిమ్మల్ని అడిగే క్వశ్చన్ కూడా మీరు రైట్ ఆన్సర్ చెప్తే మీ పేరు కూడా రాసి ఆ బౌల్లో వేస్తాను.
Okay sir.
ఓకేనండి?
Okay sir, I will try my best sir.
Okay, ఒక్కసారి మీకు నేను క్వశ్చన్ డిస్ప్లే చేస్తున్నాను, మీరు చూడండి. తలకిందులుగా ఎన్ని ఉన్నాయి? ఎమోజీలు ఉన్నాయి కదండి, తలకిందులుగా ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి?
అవును సార్.
సార్ థర్డ్ రోలో ఈ వన్ సార్, ఫిఫ్త్ వన్ దాంట్లో ఉన్నది వన్, అండ్ ఫిఫ్త్ దాంట్లోనేమో third one, and last I దాంట్లో ఉంది సార్, 3 ఉన్నాయి.
అవి ఉన్నాయి. ఓకే, 30 సెకండ్స్ టైం వైదేహి గారు.
అవును సార్. 3 సార్, మళ్ళీ 9 లో ఐ అనే దాని లాస్ట్ లో ఉన్నది సార్. మొత్తం 4 ఇమోజెస్ ఉన్నాయి సార్.
4 ఉన్నాయా?
అవును సార్.
పక్కానా? ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి, Cross check చేసుకోండి.
అవును sir.
రాంగ్ అయితే మళ్ళీ నన్ను అడగకూడదు. చూసే వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఓకే, ఒకసారి ఎన్ని ఉన్నాయి మొత్తం total ఎన్ని?
Okay sir, okay sir, final sir. 4 wrong sir. 4 sir.
ఫిక్సా? ఫిక్సా ఇది?
అవును sir, fix sir.
okay, Right ఆన్సరా రాంగ్ ఆన్సరా చూద్దాం. ఇవాళ మీరు మిక్సీ గెలుచుకునే ఆ రేసులో ఉన్నారా లేరా చూద్దాం.
Okay sir, thank you sir.
ఓకేనండి, చూద్దాం.
Okay sir, thank you.
ఇప్పుడు మీకు నేను ఆన్సర్ డిస్ప్లే చేస్తాను, చూడండి ఒకసారి మీరు. వైదేహి గారు చూసుకోండి ఒకసారి. <laughs>
Thank you sir.
Congratulations Vaidehi గారు, పర్ఫెక్ట్గా చెప్పారు.
Thank you sir.
Third రోలో ఈ, ఫిఫ్త్ రోలో సి, ఫిఫ్త్ రోలోనే I and 9లో కూడా ఐ, మొత్తం 4 ఉన్నాయి అంతే కదా?
అవును. అవును సార్.
ఓకే అండి, పర్ఫెక్ట్గా చెప్పారు, కంగ్రాచులేషన్స్.
అవును sir.
మీ నేమ్ కూడా రాసి ఈ బౌల్లో వేస్తాను, Lucky Draw తీస్తాను. మీకు వస్తుందా మదన్ గారికి వస్తుందో చూద్దాం.
Okay sir, thank you sir, thank you.
right అండి, thank you అండి, thank you అండి, bye bye.
Bye sir.
Vaidehi గారు కూడా రైట్ ఆన్సర్ చెప్పారు, పర్ఫెక్ట్గా చెప్పారు. మిక్సీ గెలుచుకోవడంలో ఆ రేసులో ఉన్నారు. ఆవిడ పేరు కూడా రాసి బౌల్లో వేస్తాను. ఓకే, వైదేహి గారి పేరు కూడా బౌల్లో వేశారు. ఇద్దరున్నారు ఇప్పుడు రేసులో. మనం డ్రా కంపల్సరీ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఎవరో ఆ కాలరు ఎవరు ఏంటి అనేది దాంట్లోకి వెళ్ళే ముందు మీ అందరికి మళ్ళీ ఒకటి గుర్తు చేస్తున్నాను నేను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ అడిగే క్వశ్చన్ కూడా మీరు కింద కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ కాల్ ఎవరో చూద్దాం. కాలు రింగ్ అవుతా ఉంది. హలో స్వరూప గారు,
ఎవరండి?
అది నేను ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను.
నమస్తే సార్.
<laughs> నమస్తే నమస్తే అండి, బాగున్నారండి?
నమస్తే. బాగున్నా అండి. మీరు ఎట్లున్నారు?
మీరు? చాలా బాగున్నాను. మీరు గేమ్ ఆడడానికి రెడీగా ఉన్నారా?
రెడీగా ఉన్నానండి.
ఈరోజు గిఫ్ట్ ఏంటంటే మిక్సీ.
మిక్సీయా? ఓ వావ్!
నేను ఆల్రెడీ 3 పర్సన్స్కి కాల్ చేశాను, క్వశ్చన్స్ అడిగాను. దాంట్లో మదన్ గారు అండ్ వైదేహి గారు రైట్ ఆన్సర్ చెప్పారు. వాళ్ళ పేర్లు తీసి ఇగో బౌల్లో వేశాను.
ఓకే.
మీరు కూడా రైట్ ఆన్సర్ చెప్తే మీ పేరు కూడా ఈ బౌల్లో వేసి మీ కాల్ అయిపోయిన తర్వాత Lucky Draw తీసి ఎవరికైతే వస్తుందో వాళ్ళకి మిక్సీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అవునా అండి? ఓకే. ఓకే.
సో మీరు ఆడడానికి రెడీగా ఉన్నారా?
రెడీగా ఉన్నానండి.
మీరేం చేస్తూ ఉంటారు?
నేను విప్రోలో వర్క్ చేస్తున్నానండి.
విప్రోలో. ఓకే, సాఫ్ట్వేర్ ఇంజనీరా?
అవునా? సాఫ్ట్వేర్ కాదు, నాన్ IT.
Okay.
Non IT.
మా వాళ్ళు కొంతమంది ఉన్నారండి, జాబులు ఇప్పిస్తారా మీరు?
అంటే జాబ్లు ఇప్పించే సెషన్ కాదు, నేను ఎంప్లాయీని. సో మేనేజర్ వాళ్ళు రిఫర్ చేస్తే ఇప్పించవచ్చు.
అదే మీరు కొంచెం పుష్ చేస్తే బాగుంటుంది కదా అని.
రిఫర్ చేయొచ్చండి, రిఫర్ చేద్దాం.
అదే
అవునండి, ఫ్రెషర్స్ కి అయితే బాగా ఎక్కువ మందిని తీసుకుంటున్నారు ఫ్రెషర్స్ ని.
ఫ్రెషర్స్. ఓకే, మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఫ్రెషర్సే.
అవునా? ఓకే, పంపించేయండి అయితే.
సరే సరే, ఈ విషయం గురించి నేను మీకు తర్వాత కాల్ చేస్తాను. ఇప్పుడు మనము ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు ఆన్సర్ చేయాలి.
ఓకే అండి, షూర్.
ఓకేనండి?
ఓకే అండి.
రెడీ అండి. మీకు క్వశ్చన్ డిస్ప్లే చేస్తాను చూడండి.
స్విట్జర్లాండ్ అండి.
స్విట్జర్లాండ్. <laughs> ఇంత ఈజీగా చెప్పేశారు మీరు. ఎలా ఎలా ఫస్ట్ ఏంటి, ఫస్ట్ ఏముంది చెప్పండి ఒకసారి.
ఫస్ట్ స్వీట్, అక్కడ జార్ ఉంది, ల్యాండ్ ఉంది.
స్వీట్. ఓకే.
సో ఫస్ట్ నేను జార్ ల్యాండ్ చూసాను. స్వీట్ కొంచెం ఓకే స్విట్జర్లాండ్ అనుకున్నా అట్లా.
<laughs> కొంచెం స్వీట్ తినేశారు, జారు ఖాళీ అయిపోయింది, ఆడుకోవడానికి ల్యాండ్ కనపడింది, మొత్తం కలిపి స్విట్జర్లాండ్ చేసేసారు.
ఆ,
సూపర్ అండి, చాలా బాగా చెప్పారు. ఒకసారి చూద్దాం ఆన్సర్ ఏంటో. నాకు డౌట్ ఉంది, స్విట్జర్లాండా కాదా?
అవునా? ఓకే.
మరి స్వీట్ ఉంది, ఎంటీ జార్ ఉంది, పక్కన ప్లే గ్రౌండ్ ఉంది. అంటే స్వీట్ తిని జార్ ఖాళీ చేసి ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి వెళ్ళాలా?
పిల్లలు ఆడుకుంటున్నారు.
ఓకేనా అండి? ఒక్కసారి నేను మీకు ఆన్సర్ చెప్పే ముందు మీ అందరికి ఒక 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను.
ఓకే.
చూసే వాళ్ళందరికీ ఈ ఆన్సర్ కరెక్టా కాదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఓకే.
క్రాస్ చెక్ చేసుకొని కింద కామెంట్ చేయండి. ఓకే, ఆ తర్వాతనే నేను మీకు ఆన్సర్ రివీల్ చేస్తాను.
ఓకే.
ఖుషి ఖుషిగా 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 ఖుషిగా.
Right ఆన్సర్, చాలా బాగా చెప్పారు.
Thank you అండి.
మీ నేమ్ కూడా రాసి ఈ బౌల్లో వేస్తాను.
ఓకే.
ఇప్పుడు Lucky Draw చేస్తాను, ఎవరికి వస్తుందో చూద్దాం ఒకసారి.
ఓకే.
ఓకేనా అండి?
ఓకే అండి. ఓకే.
రైట్ అండి, thank you, thank you, bye bye.
అండి, బాయ్ అండి.
My star media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ ప్రోగ్రామ్ని షేర్ చేయండి, లైక్ చేయండి. కింద కామెంట్ చేశారు కదా, స్విట్జర్లాండ్ అనేది మీరు ఆన్సర్ చెప్పినట్టయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు స్వరూప గారి పేరు కూడా రాసి బౌల్లో వేస్తాం.
ఖుషి ఖుషిగా ఖుషిగా ఖుషిగా.
ఓకే, స్వరూప గారి పేరు కూడా ఇగో రాసి బౌల్లో వేశాను. అబ్రకదబ్రా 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 అబ్రక. చెప్పమంటారా? పేరు చెప్పమంటారా? వైదేహి గారా, స్వరూప గారా? మదన్, కంగ్రాచులేషన్స్. బ్యాంక్ డబ్బులు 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 ఉన్న వాళ్ళకే గిఫ్ట్ వచ్చింది. మదన్కి వచ్చింది గిఫ్ట్. మదన్ గారికి కాల్ చేస్తున్నాను. డబ్బులు లెక్క పెట్టే పనిలో ఉన్నాడో ఏమో, ఇచ్చే పనిలో ఉన్నాడో, కౌంట్ చేసే పనిలో ఉన్నాడో. హలో మదన్ గారు.
సార్ చెప్పండి సార్.
మదన్ గారు కంగ్రాచులేషన్స్ అండి, మీకు మిక్సీ వచ్చింది.
Thank you sir, thank you, thank you, thank you so much sir.
Thank you, thank you so much.
Thank you, thank you sir.
Okay అండి, బాయ్ బాయ్.
ఎలా సార్, ఎలా తీసుకోవాలి?
ఎలానా, నేను ఫోన్ చేస్తాను మీకు, ఎక్కడికి వచ్చి పిక్ చేసుకోవాలనేది మీకు ఫోన్ చేసి చెప్తాను నేను.
Yes sir. Okay sir, okay okay sir, okay sir.
Right అండి, bye bye.
Thank you, thank you sir, thank you sir.
ఇది ఈరోజు ఖుషీ ఖుషీగా ప్రోగ్రామ్. మీరు అందరూ కూడా my star మీడియాని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ తోటి, కొలీగ్స్ తోటి, మీ రిలేటివ్స్ తోటి, మీకు తెలిసిన వాళ్ళందరితోటి సబ్స్క్రైబ్ చేయించండి. ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగితే అంత మార్కెటింగ్ అవుతుంది, అంత మంచి మంచి మీ గిఫ్ట్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రోగ్రామ్ వచ్చేటప్పుడు కూడా మీ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఏదైనా గ్రూప్లో ఉంటే ఆ గ్రూప్ కూడా షేర్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మీకు మేము అంత మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడానికి మాకు సోర్స్ ఉంటుంది. ఓకే రైట్ అండి, bye bye, thank you. Subscribe చేయడం మర్చిపోకండి.
My Star Media. My Star Media. My Star Media.